రమణ రమణ జ్యోతి ప్రజ్వలన. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి మర్రి రమణ, ఐపి శివ, అలాగే బలిజ సంఘీయుల తరపున వందనం, అభివందనం. ప్లీజ్ చప్పట్లతో మరొకసారి.
నాకు మద్దతు చేసినందుకు పేరు పేరు వెంటనే నమస్కారం తెలియజేస్తున్నాను. రాయలసీమ మనది, కృష్ణదేవరాయలు మీవాడు, మనవాడు. వంగవీటి మోహన్ రంగా మనకు ప్రాణత్యాగం చేశాడు. నేను చిన్నప్పుడు ఆయన పేరు విన్నాను. ఆయన గురించి విజయవాడ మంచి గొప్ప చెప్పుకునేవారు. ఎందుకు ఏకీవిందంటే ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ గారు. సినిమా యాక్టర్గా ఉండి ఈరోజు తాను సపరేట్ పార్టీ పెట్టుకుంటే పార్టీ చీలిపోతుంది, తద్వారా మళ్ళీ దుర్మార్గుడు ముఖ్యమంత్రి అవుతారు ఉద్దేశంతోనే తెలుగుదేశం కలిసి, ఇద్దరు కలిసి, బీజేపీ ఇద్దరు కలిసి దుర్మార్గ రాజ్యం. ఇందాక మున్నాడు మాట్లాడుతూ చాలా విషయాలు చెప్పారు. వాస్తవం అంతేకాదు డేంజర్ ల్యాండ్ యాక్ట్ కొత్తగా ల్యాండ్ యాక్ట్ తీసుకొస్తున్నాడు. మన్మోహన్ సింగ్ గారు వచ్చింది వేరే, విజయప్రసాద్ వచ్చింది వేరే. కానీ ఈరోజు ఈ చట్టం చాలా దరిద్రమైన చట్టం, బీదలు గుర్తు కొట్టే చట్టం, మన పొలం మీద హక్కులు ఉంటాయి. అటువంటి చట్టం తీసుకొస్తున్నారు. తప్పకుండా మనం గెలిచాక ఆ చట్టాన్ని రద్దు చేస్తాం. రద్దు చేస్తేనే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు బాగుపడి చేస్తాం. నా పార్లమెంట్ సీటు గురువారికి ఇచ్చారు కాబట్టి సంఘాలు మరణించి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నా గడ్డలు ఇక్కడ పనిచేస్తున్నాను.
నువ్వు ఏ కులానికి పని చేయను, నువ్వు రాజకీయ నాయకుడు కాదు, నువ్వు వ్యాపారస్తుడు. ఎంతసేపు నీ నీ ఆలోచన కూడా డబ్బు సంపాదించుకోవాలా, దోచుకోవాలా? నువ్వు నీ ముఖ్యమంత్రి ఒకటే. ఆయన లక్షలు కోటి దోచుకుంటే నువ్వు వెళ్ళి కోటి డబ్బు దోచుకుంటున్నావు. ఆ సంగతి మా జనం మర్చిపోరు. ఈరోజు ఈ పై పై సంవత్సరంలో డోన్లు అన్ని విధంగా దెబ్బతిన్నాం, అన్ని కులాలు దెబ్బతిన్నాయి. వీళ్ళ పాలనలో మనం ఇన్ని రోజులు రాజ్యం వెళ్ళాం కానీ అదే రాజ్యం ఉన్నా కానీ మా కుటుంబం ఇప్పుడు నీచే మాట ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ధైర్యం లెక్క నువ్వు అభివృద్ధి చేసింటే నువ్వు ధైర్యంగా ఊరికి వెళ్ళు, ఊరికి ఊరు అడుగు. అది తప్పించి చదువుకుంటూ గోవిందగూడ నేను పని చేస్తున్నావు, మమ్మల్ని రెచ్చగొట్టే పని చేస్తున్నా. నీకు చేత అయితే ధైర్యం ఉంటే అభివృద్ధి చేసింటే గ్రామానికి వెళ్ళి అభివృద్ధి ఓట్లు అడుగు అంటున్నారు. అప్పుడు చేయలేక దొంగ పెట్టి డబ్బులతో నువ్వు ప్రజలు కొడుకులు రైతులు కొడుకులు ప్రయత్నం చేస్తున్నావు. ఇది మాట్లాడుతున్నా. అభివృద్ధి చేసి మేము చేశాం, రోజు మేము వేసాం, కరెంటు మేము ఇచ్చాం, నీళ్ళు మేము ఇచ్చాం. నువ్వు చేసింది అభివృద్ధి కాదు. మా ఇంటి రోడ్ల మీద తారు రోడ్డేసి డబ్బులు చెప్పి సిగ్గులు అడుగుతున్నాను. నువ్వేం కొత్త రోడ్లు వేసావా, కొత్త పని చేసావా అని అడుగుతున్నాను. ఈ రోడ్లో సుధాకర్ ఎమ్మెల్యే కాకముందు సున్నం నీళ్ళు తాగేవాళ్ళం మనం. ఎంత భయం ఉంది కాబట్టి సున్నం నీళ్ళు చాలా మంది బాధపడాము, కాళ్ళు నొప్పులు కానివ్వండి, పళ్ళు పడవ నొప్పులు. కానీ సుధాకర్ ఎమ్మెల్యే అప్పుడు దాదాపు డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి తిరిగి డోర్ తీసుకున్న సంగతి మీరు మర్చిపోవడం చేసుకుంటాం. అదే పక్కనే గవర్నమెంట్ గారు ఇచ్చాము, ప్రైవేట్ గారు ఇచ్చాము, పడుతుంది. ఎన్ని రకాల అభివృద్ధి చేసాం మేము. అది పక్కన పెట్టి టికెట్గా మాట మాట్లాడుతున్నాడు. అది గురించి ఎక్కువ మాట్లాడితే మనకి మంచి కాదు, ఇస్తున్నాం. తప్పకుండా ఎలక్షన్లో ఆయన ఓడిపోతున్నాడు సత్యం అది. అందుకో జిల్లా చేసిన అన్ని కులాలు ఉండాలి. ముఖ్యంగా ప్రజా ప్రజా సోదరులు కూడా ఐక్యత వచ్చి మా ఐక్యత తెలుగుదేశం గెలిచాలి, మరి మీరు గెలిస్తే నాశనమవుతుందని ఈ రోజు ప్రజలకు సంఘాలు ఒకటే. మీతో పాటు అన్ని కులాలకు మీకు సహకరించాయి. మీకు అందరికీ మీ కులం దగ్గర చేసేసి చేతులు నమస్కారం చేస్తున్నా. మీ త్యాగాన్ని మేము మర్చిపోయలేదు అడుగుతున్నాం. నాకు కావాల్సింది కుల మతాలు లేకుండా కులాలు మతాలు కొన్ని సమ ఇబ్బందులు ఉన్నాయి, నేను కాదనలేదు. కానీ నేను వచ్చాక గెలిపిస్తే తప్పకుండా మీ కులాలకు ఎటువంటి కులానికి ఇబ్బంది లేకుండా మీ ఇబ్బందులు తొలగించి నేను మీ నేను మా తండ్రి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి ఉన్నాడు, నా భార్య ఎమ్మెల్యే ఉంది, నేను కూడా ఎంపీగా ఉన్నా, ప్రైమ్ మంత్రిగా ఉన్నాను. ఏనాడు డబ్బు డబ్బు సాధించాడు. నిన్న మొన్న మంత్రి అయ్యాక మిగిలిన మీ దగ్గర లేదు, పక్కన లీడర్ పాపం ఐపీ వన్ మన అమరావతి లీడరు ఎంత దానికి ఉన్నాయి తెలుసు తెలుసు కదా. కక్ష ఒక కులమే కక్ష పెట్టాడు. ఏం తప్పు చేశాడు? రమణని రమణ ఆస్తి కొట్టేశాడు, రమణ స్టేట్ కొట్టేశాడు, ఎందుకు ఇబ్బంది పెట్టాడు? రమణ మొండోడు కాబట్టి దానికి దానికి పోరాడుతుంటే నిజంగా మనం ఎంత అభిమానిస్తాం. రమణ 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 కులం కూడా దానికి కాబట్టి నిజంగా రమణ గమనిస్తున్నా తప్పకుండా రమణని అన్ని కూడా కాపాడే బాధ్యత నాకు కూడా మనం చేస్తున్నాం. ఏ కూడా కానీ అన్యాయం జరిగితే నేను సహనం చేయలేదు, మీకు మనం చేసుకుంటా. నా కార్యకర్త కానీ నా కులం కానీ కాపాడే బాధ్యత నా మీద కాబట్టి మీకు ఎంత ధైర్యం చెప్తా, ఎవరు కూడా భయపడకండి, భయపడి మీకు అండగా నేను కూడా మిమ్మల్ని చేసుకుంటాను. నిన్న మొన్న నిన్న మొన్న సత్యనారాయణ రెడ్డి కూడా సత్యనారాయణ రెడ్డి కుమ్మకుండా ఆయన స్థలం పక్కకుంటే ఆయన బాధ పోయాడు, ఆయన కేసు పెట్టాడు. కేసు పెట్టి పోలీసులు ఆయన పట్టుకున్నప్పుడు మరి రంజాన్ అప్పుడు మేము రంజాన్ సోదరులకు నీళ్లు మజ్జిగిస్తే దాని కేసు పెట్టాడు. ఎంత దౌర్జన్యమైన, ఎంత దుర్మార్గం అది. అంటే కులం సాయం చేయకూడదా? అంటే ఎంత దుర్మార్గం పడతారు. కాబట్టి దయచేసి మనమంతా కూడా కావాలి తప్పకుండా అందరూ గోపాల్ రెండు అది ఒకటి కావాలి. రాష్ట్ర కొడుకు కాబట్టి మళ్ళీ మంచి పని చేస్తే మనం ఓటేస్తే మన గుర్తులు కొట్టాడు, మన కడుపులు కొట్టాడు, మన బతుకులు నాశించాడు. కారణం నీళ్ళు, ఉద్యోగాలు లేవు, అన్ని రకాల ఇబ్బంది పడతారు. దయచేసి సోదరులారా సోదరులారా మీరు ఆలోచించుకోండి. దయచేసి తప్పకుండా అంతకుంటే ఓడితే మనం ఓడితే బాధ్యత మీ మీద చేస్తుంటాం. దాన్ని చంద్రబాబు నాయుడు ఐదు పర్సెంట్ చేశాడు, కానీ ఈయన తగ్గించాడు. మళ్ళీ మన మనం అధికారం వస్తే కమ్యూనిటీ ఇండస్ట్రీలో మొత్తం మధ్య హండ్రెడ్ పర్సెంట్ కాపాడతామో మనం చేసుకుంటాం. అలాగే వీళ్ళకి ఇళ్ళ పట్టాలు కావాలి, కమ్యూనిటీ కావాలి, ఒక నాలుగు ఎకరాలు దొరికితే తప్పకుండా చూసి దానికి ఎప్పిస్తే తప్పకుండా కమ్యూనిటీ అన్ని కూడా కమ్యూనిటీ కావాలనివ్వండి, అందరికీ నేను అనుకుంటాను. ఇళ్ళ పట్టాలు అన్ని కమ్యూనిటీ కానివ్వండి, తప్పకుండా మిమ్మల్ని కాపాడే బాధ్యత. ఎందుకంటే నా మీద పెద్ద నమ్మకంతో నేను పెద్ద ఇచ్చే పోతా కాబట్టి నేను ఈ మంత్రి మాది ఆశ కోరుకోను, ఈ మంత్రి మాది పెట్టడానికి కోరుకోను, ఈ మంత్రి మాది ఆశ చేయను. నాకు కావాల్సింది అన్ని కూడా అభివృద్ధి ముందు పోవాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ చట్టాలు వచ్చాయి, అదే నా కోరిక. తాగునీరు సమస్య తీర్చాలి, ఇళ్ళ పట్ల సమస్య తీర్చాలి. బట్ తర్వాత ఇల్లీగల్ గా మైన్స్ కొట్టేశాడు, ఆయన కొట్టేసి మామూలు చెప్తాడు. అవన్నీ పురుషాలు చెప్పాలంటే తప్పకుండా దాన్ని మనకి గెలిపించుకోవాలి. చంద్రబాబు ముఖ్యమంత్రి వాళ్ళు అప్పుడే మన బస్సులు బాగుంటాయి, మన ప్రాంతాలు బాగుంటుంది, ఇబ్బంది లేకుండా మన ముందు వచ్చి కోరుకుంటున్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ప్రభుత్వంలో చాలా నష్టపోయారు, మన కుటుంబాలు బతుకులు ఆశపెడతారు, పిల్లల భవిష్యత్తు ఆశపెడుతుంది. తప్పకుండా మనమంతా కలిసి ముందుకు వస్తే తప్పకుండా సుఖశాంతితో అభ్యర్థి ముందుకు పోతామని తెలియజేస్తూ మీరు వచ్చే వెంటనే మీకు ఇచ్చిన మాకు స్వాగతానికి పేరు పేరు అన్ని గుణాలకు పేరు పేరున మీకు నమస్కారం చేస్తూ తెలుస్తున్నాను. చేయండి.
మన ఆహ్వానాన్ని మన్నించి డోన్ ప్యాపిలి బేతంచెర్ల మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన బలిజ బంధువులందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తు నమస్కరిస్తున్నా. మీరందరూ హాజరై ఈ సభను జయప్రదం చేశారు. ఇప్పుడు వచ్చి.